అందరికీ praise the Lord. Welcome to my channel. ఈరోజు సమూయేలు స్టోరీ పార్ట్ టూ అయితే చూసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, చివరి వరకు చూడండి. మాకు ఒక రాజు కావాలి. ఆ రోజుల్లో ఇతర దేశాల వారికి రాజులు ఉండేవారు, కానీ ఇజ్రాయెల్ ప్రజలకు రాజు లేడు. యెహోషువ, గిద్యోను లాంటి వారు నాయకులుగా ఉండి కొన్నేళ్ల పాటు వారిని నడిపించారు. ఆ నాయకులు చనిపోతే మరో నాయకుడి కోసం ప్రజలు ప్రభువుని అడిగేవారు. ఇస్రాయేలీలు ప్రభువుకు లోబడి నడుచుకుంటే శత్రువుల మీద విజయం పొందేవారు. ప్రభువుకు అవిధేయులైతే ఓడిపోయేవారు. రాజు ఒకడుంటే వారిని మంచి బలమైన జాతిగా తయారు చేస్తాడని చాలామంది అనుకున్నారు. అయితే రాజు ఒక్కడే వారి అవసరాల్ని తీర్చలేడనే సంగతిని వారు తర్వాత తెలుసుకున్నారు. సమూయేలు ముసలివాడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీలకు నాయకులుగా నియమించాడు. కానీ వారి నాన్న అడుగుజాడల్లో వారు నడవలేదు. డబ్బు సంపాదించుకోవటంలోనే ఎక్కువ శ్రద్ధ కలిగి ఉండేవారు. అప్పుడు ఇశ్రాయేలీల నాయకులంతా రామాలో ఉన్న సమూయేలు దగ్గరికి వెళ్ళారు. ఆయనతో, అయ్యా, మీరు ముసలివారయ్యారు. మీ కుమారులు మీ దారిలో నడవటం లేదు. అందుకని ఇతర జనాలకు రాజులున్నట్లే మాకు కూడా ఒక రాజును ఏర్పాటు చేయండి అని అడిగారు. రాజు కావాలని వారు అడిగినందుకు సమూయేలు చాలా విచారించాడు. ప్రభువును ప్రార్థించాడు. అప్పుడు ప్రభువు సమూయేలుతో, వారు చెప్పే మాటలన్నీ విను. వారు వద్దనుకుంటుంది నిన్ను కాదు, నన్నే. నన్నే రాజుగా వద్దనుకుంటున్నారు. ఈజిప్టు దేశం నుంచి వారిని విడిపించి తీసుకొని వచ్చాను. కానీ వారు నన్ను విడిచిపెట్టి ఇతర దేవుళ్ళను పూజించారు. నన్ను నిరాకరించినట్లే ఇప్పుడు నిన్ను కూడా నిరాకరిస్తున్నారు. కనుక వారి మాటలు విను, హెచ్చరించు. రాజులు వారిని ఎలా కష్టాలు పెడతారో వివరించి చెప్పు అన్నాడు. అప్పుడు సమూయేలు ప్రభువు చెప్పిందంతా వారికి చెప్పాడు. రాజు మీతో ఇలా ప్రవర్తిస్తాడని వివరించాడు. మీ కుమారులందరినీ తన సైనికులుగా చేర్చుకుంటాడు. అతని రథాలు, గుర్రాలు నడపటానికి సేవకులుగా ఉపయోగించుకుంటాడు. అందులో కొందరిని వేల మందికి, మరికొందరిని యాభై మందికి అధికారులుగా నియమిస్తాడు. మీ కుమారులు అతని పొలాలు దున్ని పంటలు పండించాలి. అతనికి యుద్ధానికి కావాల్సిన ఆయుధాలు, రథాలకి కావాల్సిన సామానులు తయారు చేయాలి. మీ కుమార్తెలు రాజుకి సుగంధ ద్రవ్యాలు తయారు చేయాలి. రొట్టెలు కాల్చేవారిగా, వంటవారిగా రాజుకు సేవ చేయాలి. సారవంతమైన మంచి పొలాలు, ద్రాక్ష తోటలు, ఒలీవ తోటలు రాజు తన సేవకుల కోసం తీసుకుంటాడు. అతని దగ్గర పనిచేసే నాయకుల కోసం, పనివారి కోసం మీ పంటలలో పదో వంతు తీసుకుంటాడు. అంతేకాదు, మీ దగ్గరుండే మంచి పనివారిని, మంచి మంచి పశువుల్ని, పశువుల మందల్ని, గాడిదల్ని తీసుకొని తన కోసం ఉపయోగించుకుంటాడు. గొర్రెల మందల్లో పదో వంతు అతను తీసుకుంటాడు. మీకు మీరే అతనికి బానిసలైపోతారు. రాజును కోరుకున్నందుకు మీరు విచారించి ప్రభువుకు మొరపెడతారు. కానీ ఆయన మీ మొర ఆలకించడు అని చెప్పాడు. అయితే సమూయేలు మాటలు వారు పెడచెవిని పెట్టారు.
అతనితో, మాకు తప్పక రాజు కావాలి. ఇతర జాతులకి రాజులున్నారు కనుక మాకూ మా సొంత రాజు కావాలి. అతను మమ్మల్ని పరిపాలిస్తాడు, యుద్ధంలో మమ్మల్ని నడిపిస్తాడు అన్నారు. వారు చెప్పిందంతా సమూయేలు విని ఆ మాటలు ప్రభువుతో చెప్పాడు. అప్పుడు ప్రభువు సమూయేలుతో, వారు రాజు కావాలని కోరిన ప్రకారం చెయ్యి, వారికి రాజును నియమించు అని చెప్పాడు. తర్వాత సమూయేలు వారందరినీ వారి వారి ఇళ్లకు వెళ్ళమన్నాడు. ఇశ్రాయేలీయులు వారి మొదటి రాజును పొందటం. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలందరినీ పిలిచి మిస్పా అనే చోట మత సంబంధమైన సభ ఒకటి ఏర్పాటు చేశాడు. ప్రభువు అతనితో చెప్పిన మాటలు వారికి తెలియజేశాడు. అది ఏమనంటే, ఇశ్రాయేలు ప్రజలారా, మిమ్మల్ని ఈజిప్టు దేశం నుంచి బయటికి తీసుకొని వచ్చాను. మిమ్మల్ని బాధపెట్టిన ఈజిప్టు ప్రజల నుంచి, ఇతర జాతుల నుంచి విడిపించాను. నేనే మీ ప్రభువుని, మిమ్మల్ని అన్ని బాధల్లోంచి కాపాడేది నేనే. అయితే ఇవాళ నేను మీకు అక్కరలేదు. రాజు కావాలని కోరుతున్నారు. సరే, అలాగే చేస్తాను. అయితే మీరంతా గోత్రాలు, వంశాల వారీగా కూడుకోండి అని ప్రభువు చెప్పాడు. సమూయేలు ఒక్కొక్క గోత్రం వారిని ముందుకు రమ్మని పిలిచాడు. అప్పుడు బెన్యామీను గోత్రాన్ని ప్రభువు ఎంపిక చేశాడు. ఆ గోత్రాల వారిని వారి కుటుంబాల వారీగా ముందుకు రమ్మన్నాడు. అప్పుడు మత్రీ కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఆ మత్రీ కుటుంబంలో నుంచి కీషు కుమారుడైన సౌలుని ఎన్నుకున్నాడు. అయితే ప్రజలు అతన్ని వెతికారు కానీ అతడు కనబడలేదు. అప్పుడు వారు ప్రభువుతో, ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగారు. అందుకు ప్రభు ప్రభువు సౌలు సామాన్ల మధ్య దాక్కున్నాడు, అతను రావాలి అన్నాడు. వారు పరిగెత్తుకొని పోయి సామాన్ల మధ్య దాక్కున్న సౌలును వారి ముందుకు తీసుకొని వచ్చారు. అతను అక్కడున్న వారందరికంటే ఒక అడుగు ఎత్తుగా కనబడ్డాడు. అప్పుడు సమూయేలు ఇశ్రాయేలు ప్రజలతో, ప్రభువు మీకు రాజుగా నియమించింది ఇతనినే. ఇతనిలాంటి మనిషి మనలో ఎవరూ లేరు అన్నాడు. అప్పుడు ప్రజలందరూ, రాజు చాలా కాలం జీవించాలి అని గట్టిగా కేకలు వేశారు. తర్వాత సమూయేలు రాజు హక్కులు, విధుల గురించి ప్రజలకు వివరించాడు. అవన్నీ ఓ పుస్తకంలో రాశాడు. దాన్ని ఒక పవిత్ర స్థలంలో భద్రం చేశాడు. ఆ తర్వాత ప్రజలందరినీ వారి ఇళ్లకు పంపాడు. అందరికీ Praise the Lord.